హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ ఇప్పుడిప్పుడే మూడు important flash update good news అయితే అందించారండి ప్రభుత్వం నుంచి. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో చెప్తానండి. రైతుల ఖాతాలోకి 10,000 రూపాయలు, 2 లక్షల రుణమాఫీ, రైతు భరోసా డబ్బులు ఈ జిల్లాల వారికి డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. రేపు ఈరోజు పడేటువంటి జిల్లాల సమాచారం, ఆ వివరాలు అనేది మనం వీడియో రూపంలో తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇక ప్రభుత్వం నుంచి రైతులకు ఉపయోగపడేటువంటి ప్రతి చిన్న సమాచారాన్ని కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అందరూ కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా డైరెక్ట్ టాపిక్లోకి వచ్చినట్లయితే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పరిహారం చెల్లింపు విషయంలో రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ శాఖ అధికారులు తాజాగా ఆదేశాలు అయితే ఇచ్చారన్నమాట. అకాల వర్షాలు, వడగండ్ల వానలతో పంట నష్టపోయినటువంటి రైతులందరికీ నష్టపరిహారాన్ని ప్రకటించి డబ్బులు అయితే జమ చేయడానికి మంగళవారం వారి ఖాతాలో జమ చేయాలని కూడా ఆదేశించినట్టు సమాచారం. అయితే గత మార్చి 16 నుంచి 24 వరకు రాష్ట్రంలో 10 జిల్లాల్లో అకాల వర్షాలు, వడగండ్ల వానలు కురిశాయి. రైతులు పంట నష్ట పరిహారం 15,814 ఎకరాల వరకు పంట నష్టం వాటిల్లినట్లు వ్యవసాయ శాఖ నివేదిక అయితే ఇచ్చిందనమాట. దీన్ని ఆధారంగా చేసుకొని ఎకరానికి 10,000 రూపాయలు చొప్పున అంటే మొత్తం 15,246 మంది రైతులకు పరిహారం ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకోసం ప్రభుత్వం 15.81 కోట్ల విడుదల చేసిందనమాట. ఎన్నికల కోడ్ అమల్లో ఉండడంతో కేంద్ర ఎన్నికల సంఘాన్ని కోరింది. మొత్తానికి ఈ డబ్బులు 10,000 రూపాయలు ఎవరైతే 10 జిల్లాల రైతులకు 15,000 రైతులు ఉన్నారో వారందరూ కూడా డబ్బులు అయితే మంగళవారం అనగా రేపటి నుంచి వస్తాయన్నమాట. ఈ డబ్బులు అయితే ఖాతాలో జమ చేస్తారు. ఇది మొదటి గుడ్ న్యూస్. ఇందులో చాలా మందికి వచ్చిన డౌట్ ఏంటంటే, ఈరోజు తెలంగాణ నిన్న మొత్తానికి వర్షాలు భారీగా పడ్డాయి, కొంతమంది చాలా ఇబ్బందులు పడ్డారు, పంట నష్టం కూడా జరిగింది. దానిపైన కూడా ప్రభుత్వం చర్యలు తీసుకుంటే బాగుంటుందని ఆవేదన, ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. చూడాలి మరి ప్రభుత్వం ఎటువంటి సమాచారం అందిస్తుంది. సో ఈ రోజు నుంచి మనకు రైతు భరోసా నిధులు వస్తాయి. మనకు మొత్తానికి యాసంగి సీజన్ సంబంధించి రైతు భరోసా అనగా రైతు బంధు పెండింగ్ బకాయిలు నేటి నుంచి ప్రభుత్వం రైతుల ఖాతాలో జమ చేయనుందనమాట. ఇక 3 రోజుల పాటు 39 లక్షల ఎకరాలకు నిధులు పంపిణీ చేయనుంది. ఇందుకోసం ప్రభుత్వం 2,000 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తుంది. మరోవైపు అకాల వర్షాల వల్ల యాసంగి సీజన్లో పంట నష్టపోయిన రైతులకు నేటి నుంచి నష్టపరిహారాన్ని ఎకరానికి 10,000 రూపాయల రైతుల ఖాతాలో నిధులైతే జమ చేస్తుందన్నమాట. ప్రభుత్వం నుంచి తాజా లెక్కల ప్రకారం 65 లక్షల మందికి అయితే వేస్తున్నామని, దీనికోసం 7,000 కోట్లు అవసరం పడుతున్నాయి. ఇప్పుడు ప్రస్తుతానికి 2,000 కోట్లు అయితే రిలీజ్ చేశారు. ఇక పడని వారికి ఏదైతే అకౌంట్లో ఫ్రీజ్ కావడం, కొన్ని తదితర కారణాల వల్ల ఖాతాలు లేదంటే సరైన బ్యాలెన్స్ మెయింటైన్ చేయకపోవడం, కొన్ని కారణాల వల్ల వారికి మళ్ళా ప్రభుత్వం నుంచి అనగా ఏదైతే లెక్కలు కావాలో వారికి బ్యాంకుల నుంచి సమాచారం తీసుకుంటున్నారు. మీరు కనుక కరెక్షన్ చేసుకున్నట్లయితే డబ్బులు కూడా పడతాయి. ఈ ఎన్నికల తర్వాత పడతాయా లేదని దేవుడు ఎరుగు. కానీ మొత్తానికి ఇప్పుడు ఒక సమయం అయితే ఉంది.
ఇంకా ఎవరికైనా సరే పడకపోయినట్లయితే ఇలా చేయండి. ఇక రైతు రుణమాఫీ అనేది ప్రభుత్వం రోజు తాజాగా ఎప్పటికీ ప్రతిపక్షాలు ఇటు కాంగ్రెస్ రెండు కూడా చెప్తున్నాయి. ఆగస్టు 15 లోపు మీరు చేయాలంటున్నా మేము చేస్తా అనే విధంగా నడుస్తుంది తెలంగాణ రాజకీయం మొత్తం. మొత్తానికి రైతులందరికీ ఇక్కడ మూడు రకాలటువంటి ఒక అప్డేట్లు అయితే అందించారనమాట. ఇలాంటి చిన్న సమాచారం వచ్చినా మీకు తెలియజేస్తున్నాం. అందరూ కూడా లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for.